తెలుగు సినీ పరిశ్రమలో కొన్ని దశాబ్దాలుగా అగ్ర కథానాయకులుగా చలామణి అవుతున్నారు చిరంజీవి, బాలకృష్ణ. వీరి అభిమానుల మధ్య యుద్ధం మాత్రం హోరాహోరీగా జరుగుతుంది. కొన్నిసార్లు చిరు పైచేయి సాధిస్తే మరికొన్నిసార్లు బాలయ్య పైచేయి సాధిస్తారు. బాక్సాఫీస్ దగ్గర వీరిద్దరి మధ్య జరిగే యుద్ధం ఏ ఇద్దరి తెలుగు హీరోల మధ్య జరగదు. తాజాగా చిరంజీవి వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర చిత్రం చేశారు. ఈ సినిమా టీజర్ విడుదల చేస్తే చిరు అభిమానులు కూడా మండిపడ్డారు. అందులోనూ విజువల్ గ్రాఫిక్స్ నాసిరకంగా ఉండటమే అందుకు కారణం. దీంతో అభిమానులు ఆ సినిమాపై ఆశలు వదిలేసుకున్నారు. తమన్ బీజిఎం అదిరిపోయింది. బాలయ్య అఖండ2 చిత్రాన్ని బోయపాటి దర్శకత్వంలో చేస్తున్నారు. వీరిద్దరి కాంబోలో సినిమా అంటే తెలుగు సినీ ప్రేక్షకులకు పండగే. అటువంటి భారీ విజయాన్ని అందుకున్న అఖండ సీక్వెల్గా వస్తున్న అఖండ 2పై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాకు వ్యాపారం కూడా భారీగా జరిగింది. శాటిలైట్ హక్కులు, ఓటీటీ హక్కులు భారీ ధరకు అమ్ముడుపోయాయి. ఈ సినిమా టీజర్ విడుదలవగా అందరినీ ఆకట్టుకుంది. విజువల్స్తో పాటు తమన్ బీజిఎం అదిరిపోయిందని చెప్పొచ్చు. దీంతో దీనిపై ఇంకా రోజురోజుకు అంచనాలు పెరుగుతూనే ఉన్నాయి. అఖండ2 విజయదశమికి విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కుదరకపోతే సంక్రాంతికి విడుదలవుతుంది. విశ్వంభర ఎప్పుడు విడుదలవుతుందో ఎవరికీ తెలియదు. దీంతో దీనికి సంబంధించిన గ్రాఫిక్ వర్క్ కూడా జరుగుతుందా లేదా అనే విషయంలో కూడా చిత్ర యూనిట్ స్పష్టత ఇవ్వలేదు. యువి క్రియేషన్స్ 300 కోట్ల భారీ బడ్జెట్తో దీన్ని నిర్మిస్తుంది. ఇప్పుడు చిరుకు ఉన్న మార్కెట్ ప్రకారం ఈ సినిమా కనీసం 300 కోట్లు వసూలు చేస్తుందా అనే అనుమానం అందరిలోనూ నెలకొంది. లాభం రావాలంటే ఇంకా ఇంకా వసూలు చేయాలి. అయితే సినీ విశ్లేషకులు కూడా విశ్వంభరపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ సినిమా విడుదల ఆలస్యమైతే, అఖండ2 విడుదల కూడా ఆలస్యమైతే సంక్రాంతికి అనిల్ రావిపూడి సినిమాతో చిరు వస్తున్నారు. వచ్చే సంక్రాంతికి ఈ సినిమా అఖండ2 పోటీ పడే అవకాశం కనబడుతుంది. మరి చూడాలి మరి ఈ పోటీలో చిరంజీవి, బాలకృష్ణ ఎవరు గెలుస్తారో. Thank you.